పత్తి కొనుగోలు విషయంలో పత్తి రైతులకు అండగా ఉండక ఆంక్షలు విధిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా నాయకుడు బుస్స చంద్రయ్య తీవ్రంగా మండిపడ్డారు. BOMRASPET మండల పరిధిలోని తుంకిమెట్ల గ్రామంలో ఆయన పత్తి రైతులు మరియు స్థానిక సిపిఎం నేతలతో కలిసి పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అప్పులు చేసి ఆరుగాలం శ్రమించి పండించిన పంట చేతికందే సమయంలో రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాలతో పత్తి రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడు మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా పత్తి కొనుగోలు సీసీఐ ఆంక్షలు విధించిందని ఆయన తెలిపారు. ఎక్కడైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి పత్తి రైతులను ఆదుకునేలా ఎకరాకు 12 క్వింటాల పత్తి కొనుగోలు చేయాలని, తేమ శాతాన్ని 16 నుండి 20 వరకు పెంచాలని, 8,100 రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, శ్రీనివాస్, బాలప్ప, కృష్ణయ్య, మచ్చేందర్, భీమప్ప తదితరులు పాల్గొన్నారు.